ఈ రోజుల్లో ఆరా అనారోగ్యకరమైన జీవనశైలి, ఆహారపు అలవాట్లు చీలమండలను ప్రభావితం చేస్తున్నాయి. దీంతో చిన్న వయసులోనే చీలమండల్లో పగుళ్లు రావడం చూస్తున్నాం. ఈ సమస్యను ప్రజలు పెద్దగా పట్టించుకోవడం లేదు. కానీ దీని పట్ల సరైన టైంలో జాగ్రత్తలు పాటించకపోతే రక్తస్రావం కూడా సంబంధి సంభవించవచ్చు. చీలమండలంలో పగుళ్లు రావడానికి ప్రధాన కారణం శరీరంలో పోషకాలు లేకపోవడం వల్లే అని ఆరోగ్య నిపుణులు చెప్తున్నారు. పోషకాలు లేకపోవడం వల్ల శరీరంలో హార్మోన్ల ఇంబ్యాలెన్స్ ఏర్పడుతుందంటున్నారు. దీని కారణంగా శరీరంలో ముఖ్యమైన విటమిన్ల లోపం ఏర్పడుతుంది. దీంతో చీలమండల్లో పగుళ్లు ఏర్పడతాయి. అయితే ఏ విటమిన్ లోపం వల్ల మండల పగుళ్లు వస్తాయనేది ప్రశ్న. నిపుణుల ప్రకారం ఒక వ్యక్తికి ప్రతి సీజన్లో మండల మడమల పగుళ్లు ఉంటే అది శరీరంలో vitamin E, vitamin B three, vitamin C లోపం వల్ల కావచ్చు. ఈ విటమిన్ల లోపం ఉన్న వారి చర్మం, చీలమండలం ప్రత్యేక కాదు, మొత్తం శరీరం కూడా పొడిగా కనిపించడం ప్రారంభిస్తుందట. విటమిన్ ఇ అనేది శరీరానికి అవసరమైన పోషకాలలో ఒకటి. ఈ లోపాన్ని తీర్చడానికి ఆకుపచ్చ కూరగాయలు, కివి, మామిడి, తృణధాన్యాలు, పొద్దుతిరుగుడు విత్తనాలు, ఆలివ్ నూనె, వేరుశనగలు, బాదం తినాలని చెప్తున్నారు. వీటితో పాటు శరీరానికి విటమిన్ బి త్రీ కూడా ఎంతో ముఖ్యం. చేపలు, చికెన్, బ్రౌన్ రైస్, గింజలు, విత్తనాలు, బీన్స్, ఎర్ర మాంసం, అరటిపళ్ళు తింటే విటమిన్ త్రీ బి త్రీ లోపం ఉండదు. విటమిన్ సి కూడా శరీరానికి ముఖ్యం.